Bharadwaj గారు, senior actress Rambha re entry అని చెప్పి ఒక వార్త విన్నాం.
హ్మ్. అవును.
రీఎంట్రీ మనం ఇవ్వటానికి, సినిమాలు చేయటానికి నేను రెడీ అని చెప్పేసి ఒక ప్రెస్ నోట్ పంపించడం జరిగింది మీడియా అందరికీ.
సుముఖంగా ఉన్నారు.
రంభ అసలు ఆ రోజుల్లో రంభ ఎలాంటి క్యారెక్టర్లు చేసింది, ఎన్ని సినిమాలు చేసింది అనేది టాపిక్. ఇప్పుడు వస్తే ఎలాంటి క్యారెక్టర్లు చేయగలదు అనేది మనం మధ్యలో కొన్ని స్పెషల్ సాంగ్స్ కూడా చూసాం మనం, యమదొంగలు వాటి.
అంటే అవును. అవును. 'యమదొంగ'. 'యమదొంగ'లో కనిపించారావిడ. అయితే రంభ అనగానే గ్లామర్ పాత్రలు మాత్రమే గుర్తొస్తాయి ప్రపంచానికి. అంటే గ్లామర్ నటిగా మాత్రమే రిజిస్టర్ అయిందావిడ. అంటే తన పెర్ఫార్మన్స్ ఓరియంటేషన్ లేదు. అయితే ఒకే ఒక్క సినిమా క్రాంతి కుమార్ గారు చేసినటువంటి 'సరిగమలు' సినిమాలో నటిగా కొన్ని మార్కులు పడే పరిస్థితి వచ్చింది ఆవిడకి. ఒక అవకాశం దొరికిందప్పుడు. అయితే ఆ సినిమా కమర్షియల్‌గా వర్కౌట్ కాకపోవటం అనేది ఇబ్బంది పెట్టింది. అక్కడి నుంచి దాదాపు గ్లామర్ రోల్సే చేస్తూ వచ్చింది తను.
అవును
అలా చిరంజీవి గారితో సినిమాలు చేసింది. అలా అగ్ర హీరోలు అందరితోనూ దాదాపు సినిమాలు చేసింది ఆవిడ.
అవును, డ్యాన్స్కి ఫేమస్ కదా బాగా డ్యాన్స్.
ఆ! డాన్సులు అలాగే హిట్లర్ సినిమాలో హిట్లర్ సినిమాలోనే స్టాలిను, హిట్లరు రెండూ ఆయనే చేశాడు చిరంజీవి గారు. స్టాలిను, హిట్లరు వాళ్ళిద్దరూ ప్రత్యర్థులు రెండో ప్రపంచ యుద్ధంలో. వాళ్ళిద్దరి పాత్రలు చిరంజీవి గారే చేశాడు తెలుగులో. అందుకని కన్‌ఫ్యూజను. కానీ ఈవిడ నటించిందయితే స్టాలిన్‌లో కాదు, హిట్లర్‌లోనే. హిట్లర్‌లో హీరోయిన్ రంభే. అందులో అబీబీ లాంటి పాటలు చాలా గ్రేస్‌ఫుల్‌గా డాన్స్ చేయటము. అలాగే ఒక ప్రైవేట్ ఛానల్ కోసం ఆవిడ చిరంజీవి గారిని ఇంటర్వ్యూ చేసింది. అది చాలా పాపులర్ అప్పట్లో. ఆ ఇంటర్వ్యూలోనే ఆయన అడిగాడు. అదేమిటి విజయవాడ అమ్మాయా నువ్వు అని ఒక ప్రశ్న. అలా ఆవిడ విజయవాడ నుంచి వచ్చింది. విజయవాడ నుంచి రావటం, వాళ్ళకి బిజినెస్ ఉండేది. ఒక మిఠాయి దుకాణం ఉండేది వాళ్ళ ఫ్యామిలీకి. ఎక్కడ విజయ టాకీస్ దగ్గరలో. అలా మొదలైనటువంటి ప్రయాణం విజయవాడ నుంచి మొదలై ఆవిడ ఇండస్ట్రీలోకి రావటము. అలాగే ఈవీవి సత్యనారాయణ గారు వీళ్ళందరూ కూడా తనకి ఒక మంచి అవకాశాలైతే ఇచ్చారు. ప్రారంభంలో దివ్యభారతి చనిపోయినటువంటి సందర్భంలో ఈవిడ ఎంట్రీ జరిగింది.
సేమ్ అలానే ఫీచర్స్.
ఈవిడ ఫీచర్స్ అలా ఉండటంతో దివ్యభారతితో చేస్తూ ఆగిపోయినటువంటి సినిమాల్లో దివ్యభారతి డూప్‌గా ఈవిడతో కొన్ని సన్నివేశాలు చిత్రీకరించి అది మ్యాచ్ చేసి ఆ సినిమాలు రిలీజ్ చేసేసుకున్నారు.
ఓహో.
అలా దివ్యభారతి మరణం వలన ఆగిపోయిన సినిమాల పాలిటి ఈవిడ కల్పతరువుగా మారింది అప్పుడు. అలా 2 తమిళ సినిమాలు చేశారు. తెలుగులో ఒకటో రెండో సినిమాలు చేశారు. ఒక మలయాళం సినిమా చేసింది ఈవిడ.
అలా దివ్యభారతి ఛాయల్లో మొదలైనటువంటి జీవితం రంభది. అలా ఆవిడ గ్లామర్ రోల్సే చేశారు. ఇప్పుడు ఎలాంటి క్యారెక్టర్స్తో ఆవిడ రీఎంట్రీ ఇస్తారు అనేది చూడాలి. యమదొంగలో కూడా గ్లామర్ రోలే చేసింది ఆవిడ, ఆ డ్యాన్సు అదంతా.
అవును.
ఆ తర్వాత ఆవిడ చేసినప్పటికీ ఆడియన్స్కి రిజిస్టర్ అయిందైతే అదే జూనియర్ ఎన్టీఆర్తో చేసినటువంటి ఆ డ్యాన్సే.
అవును.
అలా రంభ గారు ఇప్పుడు రీఎంట్రీ ఇస్తే అమ్మ పాత్రల్లో చేయాలి, గ్లామర్ తల్లులు కావాలను అని ఇండస్ట్రీ అనుకుంటోంది. సో ఇప్పుడు ఒక కొత్త గ్లామర్ తల్లిగా ఆవిడ ఎంటర్ అవ్వాలి ఇప్పుడు వస్తున్నటువంటి జనరేషన్ హీరోలకి.
అవును. 48 సంవత్సరాలు, 48 ఇయర్స్ అనుకుంటా ఇప్పుడు.
అవును, ఆల్రెడీ ఆవిడతో పాటు కెరియర్ నడిపినటువంటి వాళ్ళందరూ కూడా ఈ క్యారెక్టర్లు చేస్తారు.
హ్మ్. హ్మ్.
రమ్యకృష్ణ కావచ్చు, మీనా గారు కావచ్చు, రోజా, వీళ్ళందరూ ఒక టైంలో వచ్చినటువంటి హీరోయిన్సే.
హ్మ్.
అందుకని వాళ్ళు ఆల్రెడీ అవి కూడా అయిపోయి రిటైర్మెంట్కి వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
ఈ టైంలో ఈవిడ రీఎంట్రీ ఇస్తున్నారు. ఈ రీఎంట్రీ ఒక గ్లామర్ మదర్ మళ్ళీ ఇండస్ట్రీకి వస్తుంది అని అనుకోవాలి.
హ్మ్.
యంగ్ హీరోలకి వస్తున్నటువంటి ఒక కొత్త గ్లామర్ తల్లి రంభ అనే చూడాలి.
<giggles> హుహు.
అటువంటి క్యారెక్టర్ల కోసం నన్ను అప్రోచ్ అవ్వండి అని ఆవిడ ఇప్పుడు తలుపు తెరిచారు.
హ్మ్.
అంటే ఆవిడ మ్యారేజ్ అయిపోయిన తర్వాత పిల్లలు పెంపకము బాధ్యతలు ఆ వ్యవహారంలో ఉండిపోయి ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు కొంత పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత తిరిగి ఆవిడకున్నటువంటి నటన పట్ల ఆవిడకున్నటువంటి ఆసక్తితో ఇప్పుడు తిరిగి వస్తున్నారు. ఇంతకు ముందు ఆవిడకి కేవలం గ్లామర్ పాత్రలు మాత్రమే చేసినటువంటి చరిత్ర ఉంది.
అవును.
ఇప్పుడు పెర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ రోల్స్ కూడా రావచ్చు,
అవును. ఇండస్ట్రీ ఎలా తనకి ఎలాంటి ఆఫర్స్ ఇస్తది? ఎలా యూజ్ చేసుకుంటది?
చూడాలి.
ఇండస్ట్రీ ఎలా?
చూస్తే ఆ లోటు ఉంది తనకి, పెర్ఫార్మెన్స్ రోల్స్ చేయలేకపోయాను అనేది ఒక లోటు ఉంది.
హ్మ్.
ఆ లోటు తీర్చుకోవడం కోసం ఎంట్రీ ఇచ్చే ప్రయత్నం చేస్తోంది ఆవిడ.
హ్మ్.
ఆ లోటు తీరుతుందని ఆశిద్దాం.
ఓకే. అంటే పెద్ద హీరోలకి సెకండ్ లీడ్ లాగా ఏమన్నా ఫ్లాష్ బ్యాక్ క్యారెక్టర్‌లకి.
అది కూడా కష్టమే, అది కూడా కష్టమే.
హుహుహు. ఓకే.
అంటే హీరోలు అటువంటి క్యారెక్టర్స్ ఎక్కడ డిజైన్ అవుతున్నాయి అనేది చూడాలి ఎప్పుడైనా.
హ్మ్.
అంటే రమ్యకృష్ణ గారు కొన్ని అలాంటి క్యారెక్టర్లు చేశారు, కానీ అది పరిమితమే.
హ్మ్.
దానికంటే కూడా వీడికి ప్రధానంగా ఇప్పుడు వస్తున్న జనరేషన్ హీరోలకి ఒక గ్లామర్ మదర్గా మాత్రమే స్కోప్ ఉంటుంది.
ఓకే.
ఇంకేవైనా ప్రత్యేక పాత్రలు ఉండొచ్చు.
ఓకే.
ఈ ప్రత్యేక పాత్రలు అంటే ఒక ప్రభుత్వ అధికారిని పాత్ర ఇలాంటివేవో ఉంటాయి కొన్ని.
అదే. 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 కొన్ని కొన్ని.
అలాంటి క్యారెక్టర్లు ఇప్పుడు ఆవిడ చేసినటువంటి శివగామి లాంటి క్యారెక్టరు అలాంటివి కూడా రంభగారి మీద వర్కౌట్ అవుతాయి.
హ్మ్. ఓకే.
తద్వారా ఆవిడ తన పెర్ఫార్మెన్స్ రోల్స్ చేయలేకపోయాను అనే ఫస్ట్ హాఫ్ వెలితి ఏదైతే ఉందో అది సెకండ్ హాఫ్లో ఫుల్ఫిల్ చేసుకోవడానికి వస్తుంది ఆవిడ.
Okay. Thank you.